మాత్రమే యూజ్ చేసినాం. సో చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చింది సార్. వచ్చిన తర్వాత ఆగుదాం మనము? చెప్పండి. పంట పొలాలకు వచ్చిన తర్వాత మనము కాదు, చూసిన వాళ్ళే ఆగలేదు. మన పంట పొలాలకు పక్కన వాళ్ళది మనది ఎక్కువ వచ్చిందనుకో, చూడండి ఒకసారి చూడండి, పంట మంచిగా వచ్చిందనుకో దానిపైన కనబడుతుందా పడదా పక్కన రైతులు. అలా మనకు పక్కన రైతులు మాది రోడ్డుకు ఉంటుంది, నాలుగుళ్ళ మధ్యలో ఉంటుంది, వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు అందరూ చూసారు. మామయ్య ఏం చేసిండు, చల్లిన తర్వాత కట్టె ఒకటి పాతి దాని మీద ప్రొడక్ట్స్ కవర్లు అయితే పెట్టడం జరిగింది. సో ప్రొడక్ట్స్ కూడా కొత్తగా కనిపిస్తుంది, పంట కూడా బాగా వస్తుంది. అట్లా చూసి అందరూ కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాడడం జరిగింది. సో అట్లా నేను స్టార్ట్ అయిన తర్వాత అట్లా అట్లా రైతులు అయితే నేను agriculture కి అయితే ఎక్కువ ఇస్తాను. సో అట్లా మనకు స్టార్ట్ అయ్యి ఇప్పుడు స్టార్ డైరెక్టర్ అయ్యాను. అలాగే కారు కూడా తీసుకున్నాను. సో నేను స్టార్ డైరెక్టర్ అయ్యి 3 మంత్స్ కంప్లీట్ చేసుకొని 8 లక్షల కారు మారుతి సుజుకిలో ఇగ్నిస్ అనే వెహికల్ తీసుకోవడం జరిగింది. సో నార్మల్ హౌస్ వైఫ్లో ఇంత సాధ్యమా ఎవరికైనా? నేను ఈ వెస్టేజ్లోకి రాకుంటే నేను ఇంత అసలు కార్ తీసుకుందామన్న ఆలోచన కూడా లేదు నాకు. సో అదే వెహికల్లో నేను ఇక్కడికి కారులో నా డౌన్ లైన్స్ తోటి వచ్చాను. బాగుందా బాగాలేదా? నార్మల్ హౌస్ వైఫ్ అయితే అసలు ఇంట్లోకి బయటకు కూడా వెళ్ళాము, అవునా కదా? నేను సొంత కారులో నేను సొంత ధైర్యంగా వచ్చానంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకొక అద్భుతం ఏంటంటే ఇదే హాల్లో బూట్ క్యాంప్లో మన 46 లక్షలు తీసుకునే సుబ్బయ్య శెట్టి సార్ మన కార్ లాంచింగ్ చేయించడం జరిగింది. అదంతా కూడా మన గ్రేట్ అప్లైన్ రాజు సార్, అలాగే కిట్టు సార్, మనకు శేఖర్ సార్, వీళ్ళందరూ సపోర్ట్, స్వప్న మేడం అందరు సపోర్టింగ్ తోటి మరి ఇంత అదృష్టం అయితే నాకు దక్కింది. ఆ రోజు అయితే అదొక అద్భుతం మా కళ్ళల్లో ఎప్పుడు అట్లాగే ఉంది. సార్ అసలు దూరం నుంచి చూస్తానని కూడా అనుకోలేదు. సార్ చేతులతోటి లాంచింగ్ జరగడం, కేక్ కట్ చేయించడం, లాక్ తీసుకోవడం ఎంత అద్భుతం చూడండి ఒకసారి, అవునా కదా? అదృష్టం నాకు దక్కింది. ఎందువల్ల? వెస్టేజ్లో ఉండడం వల్ల, అవునా కదా? గ్రేటా కదా? వెస్టేజ్ గ్రేటా కదా? ఒకసారి క్లాప్స్ ఇవ్వండి గట్టిగా. సో ఈ అవకాశం నాకే ఉందా, మీ అందరికీ ఉందా? సో మరి ఇది చేయడానికి ఏమైనా అడ్డంకులు ఉన్నాయా? ఇందులో ఏమైనా పెట్టుబడి పెట్టేది ఉందా? రూపాయి పెట్టేది ఉందా? పోనీ అవసరం లేని సామాన్ ఇట్లా ఎవరికైనా అక్కడ అంటగట్టేది ఉందా? అవునా కదా? మరి దీన్ని ఐడికి ఏమైనా డబ్బులు పెట్టేది ఉందా? Free ID. So ఇది ఈజీగా చేసుకోవచ్చా, చేసుకోరాదా? చిన్న పెద్ద ఏమైనా తేడా, ముసలి ముద్దుగా ఏమైనా తేడా ఉందా? ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు వెస్టీజ్. సో బాగుందా బాగాలేదా? ఇంత మంచి అవకాశాన్ని నలుగురికి చెప్పడానికి అవమానపడతారు.
ముందుకు వస్తలేరు చెప్పనీకి, ఎవరికైనా చెప్తే ఏమన్నా అనుకుంటారేమో. సో నేను కూడా మామూలుగా సక్సెస్ కాలేదు, నేను కూడా స్టార్టింగ్ ప్రాబ్లం చాలా ఫేస్ చేసిన. ఒక్కొక్కసారి ఫీల్డ్కి వెళ్తే ముఖాల మీద తలుపులు వేసుకున్న వాళ్ళు ఉన్నారు సార్. ముఖాల మీద లేడీస్ అసలు బయటికి వెళ్ళడం, నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్తే వెళ్తుంది ఇక్కడికి, అంటే మీ కంపెనీ గురించి తెలియదు కదా, నేను మా బాబుతోటే వెళ్ళేదాన్ని. సో ఆ ప్రాబ్లం అంటే లేడీస్ ప్రాబ్లం, మగవాళ్ళని ఏమన్నా ఉంటే పట్టించుకోరు, లేడీస్ని అయితే చాలా ఇంట్లో నుంచి కాలు బయట ఉంటే చాలా మాటలు అంటారు. సో అట్లా చేసారు. ఆ మాటలు విన్న తర్వాత మా అత్తమ్మ కూడా మామయ్య కూడా ఏమన్నారు, బిడ్డ నువ్వు ఎందుకు చేస్తున్నావు, వద్దు, పక్కన వాళ్ళ కోడలు చేసుకుని ఉంటారు కదా ఇంట్లో, నువ్వు కూడా ఉండు అని, వద్దు రావద్దు అని చెప్పేసి అన్నం కూడా పెట్టకపోయేది సార్. ఊర్లో ఫీల్డ్కి వెళ్ళి వచ్చేసరికి రేషన్ బియ్యం ఉంటాయి కదా, మాకు పంట బియ్యం ఉండేది. ఆ బియ్యం పక్కన పెట్టి నా కోసం స్పెషల్గా రావద్దు వెస్టేజ్ బంద్ చేయాలి. ఇప్పటికి ఏడుపు వస్తుంది. నా పిల్లలు ఇద్దరు, మమ్మీ మనం ఎందుకు రావాలి, వద్దు వద్దు మమ్మీ మాటలు వద్దు అని చెప్పేసి అనేవాళ్ళు. సో అట్లా తట్టుకొని నిలబడడానికి కొంతమంది ఏమంటారు, మేడం వర్క్ చేయలేదు ఊరికే వచ్చింది అనుకుంటారు. కానీ కాదు, యూనివర్స్ చూసింది, ఆ కష్టానికి తట్టుకొని నిలబడ్డాను కాబట్టి నాకు ఇంత దక్కింది. అవునంటారా కాదా? సో చూడండి, యూనివర్స్ చూస్తేనే కదా అక్కడి నుండి వచ్చిన సుబ్బయ్య శెట్టి సార్ నా కారు లాంచింగ్ చేయడం, అవునా కదా? అట్లా చేసింది. చేస్తే మన వరకు మనం చేసుకుంటున్నాం నాన్న, మా పిల్లలకి చెప్పుకునేది, మన వరకు మనం చేసుకుంటున్నాం, మనం ఏం తప్పు చేయట్లేదు అని అప్పుడు నిలబడి నేను కష్టానికి నిలబడి చేసుకున్నా, ఓర్చుకున్నా, ఈ సక్సెస్ తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇప్పుడు మా ఖమ్మం వెళ్ళేటప్పుడు ఒకసారి ఫస్ట్ టైం బూట్ క్యాంప్కి వెళ్ళాను. ఖమ్మం వెళ్తే ఆ వెళ్ళే రోజు అంటే అందరికీ మా అత్తమ్మ మంచిదనే చెప్పుకుంటాను సార్, ఎవరికి కూడా బ్యాడ్గా ఇంతవరకు ఎక్కడ కూడా చెప్పలేదు. సో వెళ్ళే రోజు వెళ్ళొద్దు అని చెప్పేసి బాగా గొడవ చేసింది. చేస్తే నేను టీం మెంబర్స్ మాదే వెహికల్ 20 మంది నాతో వస్తారు, నేను మంది అయితే వాళ్ళు వస్తారా, టికెట్ ఆల్రెడీ బుక్ చేసింది. సో అత్తమ్మ రెండు చేతుల దండం పెట్టి ఈ ఒక్కరోజే మీటింగ్కి వెళ్తా, మీటింగ్కి బూట్ క్యాంప్కి వెళ్ళి వచ్చిన తర్వాత నువ్వు వెస్టేజ్ మానేస్తావు అని చెప్పేసి మాట తీసుకొని వెళ్ళినాక అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద గొప్ప గొప్ప లీడర్స్ వస్తున్నారు, చెప్తున్నారు. నాకు ఏడుపు వస్తుంది, ఎందుకంటే నేను ఇంటికి వెళ్ళిన తర్వాత వెస్టేజ్ బంద్ చేయాలి, మాట ఇచ్చిన ఇంటికాడ అత్తమ్మ అనుకున్న. అప్పుడు కూడా యూనివర్స్ చూసింది, ఆ దేవుడు చూసిండు. సో నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అత్తమ్మకు మాట ఇచ్చినట్టుగా నేను ఇంటికి పోయినా, అత్తమ్మ నేను చేయను, నేను హైదరాబాద్కి వెళ్ళిపోతాను అని చెప్పేసి చెప్పిన. చెప్తే అదే మంత్ బూట్ క్యాంప్ అయిపోయిన తర్వాత 3 రోజుల తర్వాత చెక్కు పడ్డది, 26,000 చెక్కు.
ఇంకా అత్తమ్మ ఏమంటది? ఏమంటది? బిడ్డ నువ్వు ఆపకు, నువ్వు చేసుకో, నువ్వు చేసుకో, నువ్వు ఫీల్డ్ పోయేస్తే నేను అడ్డు పెడతా. ఇప్పుడు చేస్తుంది, వంట చేస్తుంది, మేము ఫీల్డ్ పోయేసరికి వంట చేసి పెడుతుంది. సో చూడండి, మనం నిలబడితే కష్టం. నేను ఇంత కష్టం పెట్టుకొని కూడా ఇంతవరకు నేను ఓపెన్ కాలేదు. మా గ్రేట్ అప్లైన్ కిట్టు సార్ ఉన్నారు, మౌనిక మేడం ఉన్నారు, వీళ్ళు నాకు దగ్గర ఉంటారు. నాకు ఒక దేవుడు ఇచ్చిన అన్నయ్య. ఒకనొక టైంలో నాకు అప్లైన్ అయితే ఐడి ఇచ్చింది అయితే భవానీ మేడం. సో నాకు చిన్న ప్రాబ్లం వచ్చి ఆగిపోతుందేమో అనుకున్నా. ఆ టైంలో నాకు కాల్ చేసిర్రు రాజు సార్, కిట్టు సార్. వాళ్ళతోటి అమ్మ మీరు ఆగిపోవద్దు, అలాగే ఈశ్వరరావు సార్, సాహు సార్, వీళ్ళందరూ కాన్ఫరెన్స్ కాల్లో తీసుకొని అమ్మ మీలాంటి వాళ్ళు ఆగొద్దు, మీరు చేయాలి, మీకు ఎంత సపోర్ట్ కావాలన్నా మేము ఇస్తాము. ఆ రోజు చెప్పారు కదా అంటే నాకు ఫుల్ ధైర్యం వచ్చింది. నాకు తోడబుట్టిన అన్నల కంటే ఎక్కువ. సో ఒకసారి చూడండి, ఇంట్లో శత్రువులు అవుతారు అంటారు కదా, అవునా కదా? నాకు ఇక్కడ అయ్యింది. బయటికి పోతే హ్యాపీగా అనిపించేది, ఇంటికి వస్తే మాత్రం భయం వేసేది, మొత్తం ఏమంటారు. కానీ సక్సెస్ అయ్యేంత వరకు భయపడ్డా, ఇప్పుడు భయపడట్లేదు. ఎందుకంటే వాళ్ళ నోటి నుంచి వాళ్ళే కదా, మొత్తమే హ్యాపీగా రాణిలాగా చూసుకుంటారు. అంటుంది దర్జాగా నేను తీసుకొచ్చిన కార్లో ఎక్కుతుంది కదా, పెళ్ళిళ్ళకి వెళ్తున్నారు కదా, అక్కడ గల్లేసుకుని ఇది నా కోడలు కాదు, వెస్టీజ్ చేయడం వల్ల వచ్చింది అని చెప్పుకుంటారు. చాలా హ్యాపీగా ఉంది. సో ప్రతి ఒక్క లేడీ అయినా జెంట్స్ ఎవరైనా సరే చిన్న కష్టం వస్తే ఆగొద్దు. ఒకసారి చెప్పండి, నాకు ఫేస్ చేసిన కష్టం ఏదైనా మంచి సక్సెస్ ఉంది అంటే దానికి ముందు ఒక 10 డేస్ ముందు కష్టం వస్తుంది, విపరీతమైన కష్టం. అది తట్టుకొని నిలబడుతున్నా, అది యూనివర్స్ పరీక్ష పెడుతుందా, దేవుడు పరీక్ష పెడతాడో నాకు తెలియదు. సో కొంతమంది తొందరగా సక్సెస్ అయ్యింది, ఇవి ఎట్లా అని అనుకుంటారు. నేను స్టార్ అయినప్పుడు ఒక్క రూపాయి కూడా పెట్టకుండా టీమ్ తోటే స్టార్ అయినా. టీమ్ తోటే 1600 మంది ఉన్నారు, ఇంత స్ట్రగుల్ పడుకుంటూ 1600 మంది ఉన్న టీమ్ మెంబర్స్. సో రూపాయి పెట్టకుండా 3 మంత్స్ క్వాలిఫై అయ్యారు. నాకు ఇప్పటికీ అమ్మవారి దయతోటి నాకు ఆ అమ్మ తోడుగా ఉంది. నేను ఎక్కడ స్టెప్ వేసినా, ఎక్కడ అడుగు పెట్టినా ఆ తల్లి దీవెనతోటి నేను సక్సెస్ అవుతూ వచ్చాను. కాకపోతే కష్టం ఒకటి వస్తే భరించడం కష్టమైపోయింది.
ఆ పెయిన్ ఉంటుంది కదా సార్, ఒక రోజు 2 రోజులు ఉంటుంది. ఆ పెయిన్ భరించడం అనేది చాలా కష్టం, అట్లా ఉంటుంది. కానీ ఆ తర్వాత సక్సెస్ కూడా అంతే లెవెల్ ఉంటుంది, అంతే లెవెల్లో ఉంటుంది. సో చూడండి, మీలో కొంతమంది చూసే ఉంటారు లాంచింగ్ అయితే. నాకైతే అది చాలా అదృష్టం సార్, అదంతా మీ వల్లనే దక్కింది sir. Raju sir, Kittu sir, Kittu sir మాకైతే ప్రతి నెల టీముకు నేను వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా సార్ వచ్చి ఫీల్డ్ అయితే ఇచ్చిండు, చాలా సపోర్ట్ చేసిండు మాకైతే. Thank you sir, thank you Kittu sir. నా గోల్ వచ్చేసి జూన్ వరకు క్రౌన్ డైరెక్టర్ అయ్యి నా డౌన్లో ముగ్గురికి కార్లు ఇప్పియాలి, వాళ్ళని కూడా స్టార్ట్ చేయాలి, ఖచ్చితంగా అయిపోతాను. Thank you sir. నాకు ఈ అవకాశం ఇచ్చిన శేఖర్ సార్కి thank you, thank you so much. అలాగే నిన్న జూమ్ అయితే అదరగొట్టిన సార్ వాళ్ళు, ప్రొడక్ట్ నాలెడ్జ్ లేని వాళ్ళకి కూడా వస్తుంది, ఎలాంటి వాళ్ళకైనా అర్థమైపోతుంది. అద్భుతం అంటే అద్భుతం సార్. మీరు ఇంకా ఇంకా ఇలాంటి జూమ్స్ ఇవ్వాలి, మాకు ఇంకా ప్రొడక్ట్ నాలెడ్జ్ ఇవ్వాలి. మాలాంటి లేడీస్కు ఒక సొంత దేవుడిచ్చిన అన్నయ్య లాగా మీరు అందరూ నిలబడాలి సార్. మేము ఈరోజు సంకల్పం చేసుకున్నాం, మేము ఈరోజు సంకల్పం అయితే చేసుకున్నాం సార్. లేడీస్ మీటింగ్ అయితే పెట్టుకోవాలనుకోండి. అయ్యో అంటే లేడీస్కు అంతటా నిలబడుతున్నారు సార్. అదర్ టీంలలో, ఎంఎస్ఆర్ టీంలలో లేడీస్ చాలా మంది ఉన్నారు. ఒక అడుగు ముందు మాకు గ్రేట్ మేడం, స్వప్న మేడం, ఒక అడుగు ఎవరైనా ముందు వేస్తే దగ్గర నడక అనేది పడుతుంది. సో మేము నిలబెట్టాలనుకుంటున్నాము. మాకైతే మీరు సపోర్ట్గా ఉంటారని అనుకుంటున్నాం. Thank you sir, thank you so much. విజయవంతంగా మేము స్టార్ట్ చేసుకొని సక్సెస్ చేసుకుంటాము. Thank you sir, thank you.